ప్రస్తుతం డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు మొన్నటి వరకు ఆయన ఎంపీ, అది కూడా వైసీపీ రెబల్ ఎంపీ. ఆ సమయంలో ఆయన అరెస్ట్ అవ్వడం, ఆ తర్వాత ఆయన్ని కొట్టారు, చిత్రహింసలు పెట్టారని చెప్పడం, ఆ కేసుకు సంబంధించి తాజాగా విజయ్ పాల్ అరెస్ట్ అవ్వడం ఇప్పుడు ఇదే ఒక చర్చనీయాంశం అవుతుంది. తర్వాత ఆయన కూడా మాట్లాడారు, అప్పుడు ఏం జరిగింది ఏంటి, చాలా దారుణంగా చిత్రహింసలు చేశారు, అది వీడియో తీశారని నిన్న కూడా తాజాగా ఆయన చెప్పడం, ఆయన మీద లుకౌట్ నోటీసులు ఇవ్వాలి, ఎక్కడికి వెళ్లకుండా చూడాలి, కఠినంగా శిక్షించాలి అంటూ ఆయన డిప్యూటీ స్పీకర్ హోదాలో ఉండి కూడా ఒక డిమాండ్ తెర మీద తీసుకొచ్చారు. ప్రస్తుతం వాళ్ళ ప్రభుత్వం ఉన్నా సరే ఓవరాల్ గా ఇప్పుడు ఇదే రాష్ట్రం అంతా ఒక చర్చనీయాంశం అవుతుంది. అప్పట్లో ఇంత దుర్మార్గపు పాలన jagan చేశారా, ఇంత కఠినంగా వ్యవహరించారా ఒక ఎంపీ పట్ల అనేది, ఇది ఎంతవరకు jagan కి మైనస్ అవుతుంది? ఇప్పుడు నిజంగా అప్పుడు అధికారులు jagan చెప్పినట్టు విని అప్పుడు నాయకుల్ని ఇలా హింసించారా అనేది కూడా ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఒక స్థాయిలో ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్థాయిలో కుట్ర చేశారా రఘురామకృష్ణరాజుకు సంబంధించి అనేది, ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చారు కాబట్టి ఓకే ఇవన్నీ జరుగుతాయని ముందు ఊహించుండరు అధికారులు. కాకపోతే ఇది వాళ్ళకి శాఖే, అలాగే jagan గారికి కూడా ఇప్పుడు ఇది ఒక పెద్ద ఆ, తలనొప్పిగా మారబోతుందా?
ఇక్కడ బేసిక్గా రఘురామకృష్ణంరాజుని సంతృప్తి పరిచేటటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఆయన ప్రధానమైనటువంటి కోరిక మంత్రి పదవి కంటే కూడా తనని అరెస్ట్ చేసి తీసుకొచ్చిన వాళ్ళని ఏదో ఒకటి చెయ్యాలి అన్నటువంటిది. ఆ కోరిక తొలి దశలో జరిగింది. ఇందులో పత్రికల్లో రాసిన వార్తని మీరు సమగ్రంగా చదివితే ఇప్పుడు ఏమవుతున్నదంటే హెడ్డింగ్కు, ఇంట్రడక్షను ఇదంతా ఒక రకంగా ఉంటుంది, ఫైనల్ రిపోర్టింగ్ మరొకటి ఉంటుంది.
అవును,
ఇప్పుడు కొత్తగా సేకరించిన సాక్ష్యం ఏమీ లేదు ఇందులో.
అవునా?
కొత్తగా సేకరించిన సాక్ష్యం ఏమీ లేదు. అందులో ఆ రోజున అరెస్ట్ అయినప్పుడు ఉన్నటువంటి పోలీసు అధికారుల వాంగ్మూలాలు, పోలీస్ సిబ్బంది వాంగ్మూలాలు తీసుకున్నారు. వాళ్ళెవరూ ఆయన్ని కొడతండగా మేము చూసామని కానీ కొట్టారని కానీ చెప్పలా. వాళ్ళు చెప్పినటువంటి పాయింట్ ఏంటంటే విజయ్ పాల్ వచ్చారు, వచ్చిన తర్వాతన ఆయన పైకి వెళ్ళారు, పైకి వెళ్ళాక అరుపులు వినబడ్డాయి, ఆర్గ్యూ చేసుకున్నారు ఇద్దరు, కొడతే వచ్చిన అరుపు అని చెప్పలే వాళ్ళు. ఇద్దరు కేకలు వేసుకోవడం విన్నాం అని చెప్పారు.
రాజుగారు విజయపాల కేకలేసుకున్నారు,
అది విన్నాం అని చెప్పారు. ఆ టైంలో మమ్మల్ని మేము కిందకు వచ్చాం అని చెప్పారు అనమాట. ఇది నెంబర్ వన్. నెంబర్ టూ వచ్చేటప్పటికి విజయపాల్ని అడిగారు, నువ్వు కొట్టావు ఆ రోజున అని అడిగారు. విజయపాల్ నేను కొట్టలేదు అన్నాడు. మరి రఘురామకృష్ణరాజు దగ్గరికి ఎందుకు వెళ్ళావు అని అడిగారు. నేను అధికారిని, ఇప్పుడు మీరు నన్ను ఎట్టా పిలిచారో వాళ్ళని ఆ రోజున అంతే కదా
ఏఎస్పీ అయినప్పుడు
చెయ్యాలి కదా విచారణ చేశాము, దాని వెనకాల ఎవరున్నారని ఇప్పుడు మీరు నన్ను ఎట్లా అడుగుతున్నారో అట్లాగే కదా అదే జరిగింది ఆ రోజున కూడా అని చెప్పారు.
అదే సందర్భంలో ఇప్పుడు అక్కడ దాంట్లో నలుగురు ముసుగులు వేసుకుని వచ్చారు, ఇదంతా పత్రికలో రాశారు. కానీ ఇవన్నీ ఆ రోజున రఘురామకృష్ణరాజు స్టేట్మెంట్ లేదా కంప్లైంట్లో రఘురామకృష్ణరాజు రాసింది మాత్రమే. విజయపాల్ ఇందుకు అంగీకరించాడని ఎక్కడ రాయలా.
రాజుగారు చెప్పారు అప్పుడు.
ఇప్పుడు కూడా విజయపాల్ ఈ నాలుగు రోజులు విచారించిన తర్వాత కూడా అతను అట్లాగా చెప్పాడు అని ఎవరు రాయలా. విజయపాల్ ఏమీ అంగీకరించట్లేదు కాబట్టి అతన్ని కొన్ని రోజులు కస్టడీలో ఉంచితే అప్పుడు ఒప్పుకుంటాడు. ఇది అక్కడ రాసినటువంటి పాయింట్. దానికి తోడుగా ఈ అంశానికి సంబంధించి రఘురామకృష్ణరాజు వ్యవహారంలో మేము దాని పేరేంటి, మిలిటరీ అధికారులను కూడా విచారించాలి, మిలిటరీ హాస్పిటల్
ఆర్మీ హాస్పిటల్
కాబట్టి అందుకోసం కొంత గడువు పడితే ఈ లోపు ఇతను ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు కాబట్టి ఇతన్ని, అంటే ఓ రకంగా చెప్పాలంటే చంద్రబాబు విషయంలో జగన్మోహన్ రెడ్డి చేసిన పనే రఘురామకృష్ణరాజు విషయంలో విజయపాల్ విషయంలో చంద్రబాబు ప్రభుత్వం చేస్తోంది. ఏంటప్పుడు వాళ్ళు ముందు సాక్ష్యాధారాలు అనేటటువంటిది కాకుండా ఒక నివేదిక ఆధారంగా అన్నటువంటి పాయింట్ మీద కేసు కట్టి అరెస్ట్ చేశారు చంద్రబాబు. ఆ తర్వాత మేము విచారణలో ఆయన చెప్ ఆయనతో మాట్లాడిస్తామని కదా వాళ్ళు అడిగింది. ఆయన విచారణ ఫేస్ చేయలేదు చంద్రబాబు గారు, ఈయన విచారణ ఫేస్ చేశాడు. విచారణ ఫేస్ చేసి విచారణకు సంబంధించినటువంటి వాంగ్మూలం ఇచ్చేశాడు. ఇప్పుడు దాన్ని ధృవీకరించాల్సింది ఎవరు? కొట్టలేదు అని రాసిచ్చినటువంటి వాళ్ళు డాక్టర్లు, గుంటూరు హాస్పిటల్ డాక్టర్లు. వాళ్ళు తమ వైఖరి ఏం మార్చుకోవాలా ఇంకా.
ఓకే.
వాళ్ళు తమ వైఖరి మార్చుకుంటే వాళ్ళ ఉద్యోగం పోతుంది శాశ్వతంగా, డాక్టర్ డిగ్రీ కోల్పోతారు. ఎందుకని? మమ్మల్ని ఆ రోజున ప్రభుత్వం ఒత్తిడి తెచ్చిందండి, అందుకని మేము ఇట్లా రాసి ఇచ్చాము అన్నారనుకోండి, వాళ్ళు శాశ్వతంగా ఉద్యోగం కోల్పోతారు. రెండోది, వాళ్ళ మీద రేపు పొద్దున ఈ సునీలు విజయపాల్ ఇట్లాంటి వాళ్ళు ఎస్సీ ఎస్టీ కేసు పెడతారు నెక్స్ట్ గవర్నమెంట్. కాబట్టి వాళ్ళు మాకెందుకు వచ్చింది, మేము ఆ రోజున జరిగిందే చెప్పామంటారు. ఇక నెక్స్ట్ అందుకని మిలిటరీ డాక్టర్లని విచారించాలి అంటున్నారు. భారతదేశ చట్టాల ప్రకారం మిలిటరీ వాళ్ళని విచారించడానికి అర్హ హక్కు లేదు, వాళ్ళంతటా వాళ్ళు ఒప్పుకుంటే తప్పించి. ఇంకొకటి, మిలిటరీ డాక్టర్లు ఇచ్చిన నివేదిక సుప్రీంకోర్టుకు ఆల్రెడీ ఇచ్చేశారు, ఇంకా వాళ్ళని విచారించడానికి ఏం లేదు, that's enough. దాన్ని తీసుకొచ్చి వాళ్ళని విచారించకూడదు, రూల్ అది. లేదు అనుకుంటే ఇప్పుడు రఘురామకృష్ణరాజు తన పలుకుబడి ఉపయోగించి కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వంలోకి ఉపయోగించి మిలిటరీ డాక్టర్లను విచారించేటట్టుగా అంగీకరింపజేసి వాళ్ళ చేతన సిఐడికి నివేదిక ఇప్పిస్తే, ఇప్పుడు పోలీసులకు నివేదిక ఇప్పిస్తే లేదు అప్పుడు తగిలినాయి అన్నట్టు. అప్పుడు రాసిన నివేదిక ఏంటి, వాళ్ళు ఎయిర్ క్రాక్స్ ఉన్నాయని రాశారు, కొట్టి హింసించారు అన్నటువంటి దాన్ని వాళ్ళు రాసిలేదు అక్కడ. అందుకని నేను లేకపోతే ఆ రోజునే తీసుకెళ్ళి లోపలేమనేది సుప్రీంకోర్టు, ఎందుకంటే సుప్రీంకోర్టు సీరియస్గా తీసుకుంది కదా కేసుని జరిగేది. కాబట్టి క్రాక్స్ ఉన్నదానికి కారణం వీళ్ళు కొట్టడం వల్లే అన్నది రఘురామకృష్ణరాజు చెప్పేది.
వాళ్ళు అది చెయ్యాలంటే మిగతా టెస్టులు చెయ్యాలి. వాళ్ళు ఆ కొట్టారు లేదా అన్న దాని మీద వాళ్ళు విచారించాల, ట్రీట్మెంట్ ఇవ్వడం మీద మాత్రమే వాళ్ళు ఫాలోఅప్ చేశారు.
అవును.
కాబట్టి వాళ్ళు చెప్పేదాన్ని ఏదన్నా బేస్ చేసుకుని ఇందులో అంటే ఓ రకంగా చెప్పాలంటే విజయపాల్ని లోపల పెట్టి అతన్ని లోపలేసేసాం కాబట్టి మీరందరూ ఇప్పుడు అప్రూవర్గా మారండి అని అడుగుతున్నారు గవర్నమెంట్ డాక్టర్లను, లేకపోతే అప్పుడున్న పోలీస్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు, వీళ్ళందరినీ కూడా.
అవును.
అది ప్రస్తుతం జరుగుతున్న తతంగం.
సార్, కానీ ఈ కేసులో ఒక రకంగా సునీల్ కుమార్ ఆయన ఏ వన్గా పెట్టారు, ఈయనేమో ఏ ఫోర్, మధ్యలో పిఎస్ఆర్ ఆంజనేయులు, తర్వాత ఏ త్రీగా జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఈ వరుసగా చూసుకుంటే వీళ్ళ వాంగ్మూలాలను బట్టి, వీళ్ళ స్టేట్మెంట్లను బట్టి మిగిలిన అరెస్టులు కూడా ఉంటాయా?
స్టేట్మెంట్ని బట్టి ఉండదు, విచారణ బట్టి ఉంటుంది. ఫస్ట్ విజయపాల్ని ఇప్పుడు భయపెడుతున్నారు, ఆయన ఒప్పుకోలేదు కాబట్టి జైలుకు పంపించారు.
అవును.
జైల్లో ఉండగా కస్టోడియల్ ఎంక్వైరీ చేస్తారు, మళ్ళీ మళ్ళీ విచారణ కోసం మేము జైల్లో ఉండగా విచారిస్తామంటారు.
అవును.
ఒకసారి ఇస్తుంది, మూడు రోజులు నాలుగు రోజులు.
ఓకే.
అప్పుడు మళ్ళీ ఇదే ప్రశ్నలు వేస్తారు. అదంతా సాధారణంగా కోర్టు ఏం ఆర్డర్ వేస్తుంది, వీడియో కెమెరాతో తీయాలి, ఉదయం నుండి సాయంత్రం దాకా తీయాలి, ఆరోగ్య పరీక్షలు ముందు చేయాలా చివరన చేయాలి, కొట్టకూడదు, థర్డ్ డిగ్రీ ప్రయోగించకూడదు అంటారు.
అవును.
దాని ఆధారంగా అతనంతా రికార్డ్ చేస్తారు. ఆయన క్లియర్గా చెప్తారు, మళ్ళీ సేమ్ ప్యాటర్నే కదా, ఇప్పుడు ఏమీ లేకుండానే చెప్పింది, రేపు అన్నీ ఉన్నప్పుడు కూడా అదే చెప్తారు కదా. కాబట్టి ఇక అందులో చేయడానికి ఏం లేదు. ఇక మిగతా వాళ్ళని విచారించడం అనేటటువంటి దానికి సంబంధించి ఆయన ఇచ్చే నివేదిక మీదనే ఆధారపడి ఉంటుంది. వీళ్ళు ఈ లోపుగా ఏదన్నా ఆధారాలు సేకరించి ఇదిగో సో అండ్ సో నీ గన్మెన్నే చెప్పాడు, లేకపోతే నీ కానిస్టేబులే చెప్పాడు, ఇది ఆల్రెడీ రాశారు పత్రికల్లో. రాసినా కూడా అట్లాంటిదేమి వాళ్ళు కూడా చూడలేదు అన్నారు కదా అని ఆయన చెప్తున్నాడు అక్కడ.
అవును.
వినలేదన్నారు కదా, విన్నారు కేవలం మా అరిచారు కరెక్టే, ఆయన నన్ను తిట్టాడు నేను సమాధానం చెప్పాను అనే టైప్లోనే చెప్తున్నాడు అక్కడ. కాబట్టి ఇప్పుడు కొంత భయోత్పాతం సృష్టించబడితే అప్పుడు ఎవరన్నా బయటకు వచ్చి అవును కొట్టారు మేము చూసాం అని ఎవరన్నా చెప్తారా? ఇక్కడ ఒక రకంగా చెప్పాలంటే పవర్ సోర్స్ అనేటటువంటిది ఉన్న అధికార పక్షం ఇప్పుడు అడుగుతోంది. ఇప్పుడు సాక్షులు ఎవరన్నా భయపడి చెప్పకపోయి ఉంటే ఆ రోజుంది, ఇవాళకి భయపడాల్సిన పని లేదు, jagan పని అయిపోయింది, jagan కూడా లోపలేసేస్తారు, ఆ అధికారులు కూడా లోపలేసేస్తారు, కాబట్టి ఏ పోలీసులైనా సరే బయటకు వచ్చి చెప్పేయచ్చు అనేటువంటి రూట్లోనే ఇప్పుడు ఒక రకమైన ప్రెషర్ చేస్తున్నారు అనమాట.
కానీ ఓవరాల్ గా సిఐడి కుట్ర ఇది అంటే మొదటి నుంచి రఘురామకృష్ణ గారు చెప్తున్నది తాళితో కట్టేశారు, రబ్బర్ బెల్ట్లతో కొట్టారు, నన్ను చిత్రహింసలు పెట్టారు అంటే ఒక రకంగా ఇప్పుడు మొత్తం ఇంకా హత్య చేయడానికి కుట్ర పన్నారు అనేది ఇవాళ పేపర్లో రాసుకొచ్చింది. ఈ చిత్రహింసలకు సంబంధించి, ఈ హత్యకు కుట్రకు సంబంధించి సిఐడి వరకే ఉంటుందా రేపొద్దున్న? అంటే రాజుగారి వాంగ్మూలాన్ని ఎంతవరకు ఆధారంగా తీసుకుంటారని?
రాజుగారి వాంగ్మూలం ఆ రోజు సుప్రీంకోర్టుకి ఇచ్చారు, వాళ్ళు కొత్తగా తీసుకునేది ఏం లేదు.
రిమాండ్ రిపోర్ట్లో కూడా అదే మెన్షన్ చేసింది. నేను అనేది ఏంటంటే ఫర్దర్ ఎంక్వైరీ. ఇప్పుడు పోలీసులు అరెస్ట్ చేశారు, చిత్రహింసలు పెట్టారు. ఈ లెక్క ప్రకారం శిక్ష పడేటట్టయితే ఇవాళ ఉన్న పోలీసులకు కూడా పడాలి కదా.
అవును.
వర్రా రవీంద్రారెడ్డి పరిస్థితి ఏంటి, లేకపోతే మొన్న సుధారాణి వాళ్ళ పరిస్థితి ఏంటి?
అని అనేది దానికి ఏమైనా ఆధారాలు కావాలా? రాజుగారు చెప్పింది ఇంకా నిజమే అని నమ్మే పరిస్థితి ఉంటుందా? అది నమ్మడానికి వీళ్ళ ఇప్పుడు విచారణలో వీళ్ళు ఏమన్నా చెప్పాలా మీ అనేది?
ఇప్పుడు ఆల్రెడీ ఆ రోజున ఆయన ఆరోపణ చేస్తేనే విచారణ అప్పుడే చేశారు కదా.
అవును.
విచారణ ప్రభుత్వ ఆసుపత్రిలో చేశారు, వాళ్ళు ఏమీ జరగలేదని ఇచ్చారు. లేదు నాకు వేరే ఆల్టర్నేటివ్గా చేయమని అడిగారు. అప్పుడు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఆయన్ని మిలిటరీ హాస్పిటల్కి తీసుకెళ్ళి చెక్ చేయించారు, ట్రీట్మెంట్ ఇప్పించారు.
అవును.
అయితే అప్పటిదాకా నడవలేకపోయాను అన్నటువంటి మనిషి ఎప్పుడైతే తనకి బెయిల్ వచ్చిందో వెంటనే లేచి వెళ్ళిపోయారు ఆయన.
అదే. అవును.
గుర్తుంది కదా, బెడ్ మీద నుంచి లేచి వెళ్ళిపోయారు ఆయన. ఇప్పుడు రఘురామకృష్ణరాజు మిలిటరీ వాళ్ళు ఏం నివేదిక ఇచ్చారు కోర్టుకి, సుప్రీంకోర్టుకి, దాని ఆధారంగానే కేసు ఉంటుంది. ఇప్పుడు అందుకనినే మిలిటరీ వాళ్ళు ఇచ్చిన నివేదిక ఇది చాటుది కాదు, సుప్రీంకోర్టుకి ఇచ్చారు.
అవును.
ఇప్పుడు ఆ నివేదికని బేస్ చేసుకుని వీళ్ళు మళ్ళీ కొన్ని కొన్ని ప్రశ్నలు తయారు చేసి రేపు పొద్దున మిలిటరీ డాక్టర్లని విచారిస్తామంటున్నారు. మిలిటరీ డాక్టర్లు విచారించాలంటే దానికి స్పెషల్ పర్మిషన్ తీసుకోవాలన్నమాట.
ఓకే.
కేంద్రంలో బీజేపీ గవర్నమెంట్ ఉంది కాబట్టి అది తీసుకుని విచారిస్తే అప్పుడు దా అంటే ఈ కారణంగా వాళ్ళని విచారించడానికి కొంత టైం పడుతుంది కాబట్టి అని ఇతనికి బెయిల్ రాకుండా చేయొచ్చు విజయపాల్.
ఆహా! ఆహా! ఓకే.
అట్లాగే మిగతా వాళ్ళు సునీలును లేకపోతే ఆంజనేయులు వీళ్ళు ప్రయత్నిస్తున్నారు అన్న పేరుతో వీళ్ళనే అరెస్ట్ చేయొచ్చు, చేయడానికి ప్రయత్నించవచ్చు. మామూలుగా అయితే ఈ ఆధారంగా విజయపాల్ చెప్పిన దా వాంగ్మూలం ఆధారంగా అయితే వీళ్ళని అరెస్ట్ చేయడానికి లేదు. అందులో సునీల్ ఆ రోజున వచ్చారని పత్రికలు రాసినాయి కానీ రాలేదని వాళ్ళు చెప్పారు. ఇవాళ దీంట్లో మెన్షన్ చేసింది ఏంటి, ఈ విషయం పత్రికల్లో వచ్చాక వాళ్ళని పిలిచి వార్నింగ్ ఇచ్చాడు సునీల్ అనేటటువంటి, కాబట్టి దానికి అట్లాగే పిఎస్ఆర్ ఆంజనేయులు దీని వెనకాల ఉన్నారన్నట్టు.
ఆహా! అవును.
దీనికి వీళ్ళు సేకరించే ఆధారాలు ఏంటన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది,
కానీ కొడుతున్నప్పుడు వీడియో తీసింది ఎవరు? నిజంగా jagan లైవ్ లో చూసారా లేదనే దానికైతే ఇంకా సరైన ఆధారాలు లేవు. అంటే ఆయన ఏ త్రీగా పెట్టారు కదా, నెక్స్ట్ ఆయన ఆయనే టార్గెట్ అవుతారా అని jagan.
అంతే కదా. ఆధారాలు ఉంటే ఈ పాటికే చూపించేవాళ్ళు కదా,
అవును. అవును.
నడుస్తుంది అది.
అంటే ఓవరాల్గా ఈ కేసులో jagan అరెస్ట్ చేసే ఇది వ్యూహం ఏమైనా నడుస్తుందా సార్ ఇంకా దగ్గరలో?
ప్రతి కేసులో కూడా jagan అరెస్ట్ చేస్తారన్నటువంటిదే ఒక ఫీల్ క్రియేట్ చేస్తారు. ఇప్పుడు చంద్రబాబు మీద అరెస్ట్ చేసేస్తున్నారు, ఆరు కేసులు, ఏడు కేసులు, పది కేసులు అని వాళ్ళు ప్రచారం చేయలేదా?
అంటే ఇందులో ఏ త్రీగా పెట్టారు కదా ఆయన్ని.
ఇప్పుడు నేను అంటుంది చంద్రబాబు మీదనే పెట్టారు కదా కేసులు ఏడెనిమిది, అవన్నిట్లో కూడా అరెస్ట్ చేస్తారని వాళ్ళు ప్రచారం చేసుకున్నారు కదా, దానికి కౌంటర్ క్యాంపెయిన్ ఇదంతే, అది నడుస్తుంటుంది.
అవును. కానీ ఇందులో మరొక అంశం కూడా సార్, అధికారులు సిఐడి పూర్తిగా jagan చెప్పినట్టు విని నడుచుకుందా? jagan వ్యూహంలో పడి వీళ్ళు ఇప్పుడు టార్గెట్ అవుతా టార్గెట్ అయ్యారు ఈ ప్రభుత్వానికి.
ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ మాట వింటారండి. కాకపోతే ఆ తర్వాతన వాళ్ళు ఫాలోఅప్ చేసే కేసులు బట్టి ఉంటుంది. ఇప్పుడు రఘురామకృష్ణరాజు వెంటబడ్డారు కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఇవాళ వీళ్ళందరూ ఊరుకుంటారా? రేపు ఇవాళ అరెస్ట్ అయిన వాళ్ళు, రేపు వీళ్ళందరూ ఇవాళ వీళ్ళందరిని అరెస్ట్ చేసిన అధికారులందరి మీదన రేపు వాళ్ళు వెళ్తారు కోర్టులకు మళ్ళీ.
అవును.
అవును.
భవిష్యత్తులో గవర్నమెంట్ మారిందనుకోండి, ఒకటే కోరుకోవాల్సిందల్లా జగన్మోహన్ రెడ్డి జీవితంలో అధికారంలోకి రాకూడదు, మనిషే బతికుండకూడదని కోరుకోవాలి వీళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
అలా కాకుండా అయితే కనుక మళ్ళీ ఇవాళ వీళ్ళనందరిని అరెస్ట్ చేసిన వాళ్ళందరినీ వీళ్ళు ఊరుకుంటారు, రేపు పొద్దున మళ్ళీ వీళ్ళని జైళ్ళలో పెట్టిస్తారు కదా.
అవును. ఉమ్, అవును.
ఇప్పుడు మధ్యలో బలిపశువులు అవుతుంది ఏంటంటే ఐఏఎస్ ఐపీఎస్లు వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలి. మనం చట్టం ప్రకారం పనిచేద్దాం కానీ రాజకీయ పార్టీలకు తొత్తులాగా మనం ఎందుకు పనిచేయాలా, ఎవడు అధికారంలో ఉంటే వాళ్ళ కార్యకర్తలాగా మనం ఎందుకు పనిచేయాలా, చట్ట ప్రకారమే చేస్తామని వాళ్ళు డిసైడ్ అయిన రోజు దాకా కూడా ఇది నడుస్తాను.
ఉమ్, ఉమ్,
ఓ రకంగా ఇది జరగాలని కోరుకుందాం. ఎందుకంటే ప్రజాస్వామ్యం బాగుపడాలంటే ఏ వ్యవస్థకు ఆ వ్యవస్థ బాధ్యతగా రాజ్యాంగబద్ధంగా పనిచేయాలి.
అదే
రాజ్యాంగబద్ధం పోయి రాజకీయబద్ధంగా పనిచేస్తున్నాయి కాబట్టి ఇప్పటికీ వాళ్ళకి ఆ నొప్పి తెలియలే అధికారులకి.
అదే కదా.
ఇప్పుడు అధికారులకు నొప్పులు ప్రారంభమైనాయి.
ఉమ్, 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 అవును. అవును.
వైసీపీ వాళ్ళ హయాంలో వాళ్ళని వీళ్ళు తీసుకొస్తున్నారు, రేపు పొద్దున టీడీపీ వాళ్ళ హయాంలో వాళ్ళని వాళ్ళు పట్టుకుపోతారు. దాని పరిణామం రేపు పొద్దున అధికారులు భయపడతారు.
ఉమ్,
ఇవాళ కాకపోతే పదేళ్ల తర్వాత అయితే నాకు నమ్మకం వచ్చింది, ఐఏఎస్ ఐపీఎస్లు ఎట్ట పడితే అట్ట చేయమంటారు రేపు పొద్దున పోలీసులు వీళ్ళు కూడా, రెవెన్యూ కానీ వీళ్ళందరూ కూడా రూల్ ప్రకారం ఫాలో అవుతాం, ఆ రూల్ ఏదో మీరు రాసింది కావాలంటే అని అడుగుతారు ఫ్యూచర్లో.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఉమ్. రైట్ రైట్ చూద్దాం మొత్తానికి విజయపాల్ వ్యవహారం ఇప్పుడు ఎంతవరకు వెళ్తుంది. ప్రస్తుతం ఆయనకైతే రిమాండ్ విధించింది కోర్టు. అలాగే నిజంగా సిఐడి కుట్ర పన్నిందా? అప్పుడు ఎంపీగా ఉన్న రఘురామకృష్ణరాజుని హత్య చేయడానికి కుట్ర పన్ని ఇదంతా చేశారా? ఏ త్రీగా ఉన్న jagan ఎంతవరకు ఇందులో కీలక భాగస్వామి? మధ్యలో నిజంగా బలిపశువులుగా ఆ అధికారులు మారుతున్నారు? ఇవన్నీ తేలాల్సి ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది ఈ కేసుకు సంబంధించి.